Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు ముప్పై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. చంటి కళ్ళలోకి ఏదో పౌడర్ చల్లడంతో కళ్ళు మంటకు గట్టిగా కళ్ళు మూసుకున్న చంటిని లేవలేకపోయినా తనలోని అహం నిద్రలేచింది. వాడిలో ఇన్నాళ్ళు తను నిర్మించుకున్న చీకటి సామ్రాజ్యం కూలిపోవడానికి కారణం అవడమే కాకుండా తన ఒంటిపై చేయి వేసినందుకు చంటిని చంపేయాలన్న కసితో లేచి శక్తినంతా కూడదీసుకుని కొడుతూ ఉండగా ప్రాసెస్లో గట్టిగా తనడంతో వెళ్ళి ఒక మట్టి కూజాపై పడతాడు చంటి. అందులోని వాటర్ చంటి మొహంపై పడడంతో కళ్ళు కాస్త మంట తగ్గడమే కాదు, తెరవడానికి వీలు కలగగానే కోపంగా కళ్ళు తెరిచి వెనక్కి తిరిగి ఫోర్స్గా ఒక్క తన్ను తన్నాడు వాడిని. అంతే, పదడుగుల దూరం పడ్డాడు. కడుపులో తన్నడంతో నోటి వెంట రక్తం వచ్చింది ఆ గనాకి. వాడిని లేపి మరో దెబ్బ వేయబోతున్న చంటికి అప్పుడే గనా ఫోన్ రింగ్ అవడం చూసి వాడి దగ్గర నుండి ఫోన్ లాక్కొని ఆన్ చేశాడు చంటి. వాడు నోరు తెరవబోతే గట్టిగా వాడి గొంతు మీద మోకాలతో అదిమి పెట్టాడు చంటి. అభి మాట్లాడేది ఎవరో చూడకుండా, గన నేను చెప్పేది ఇప్పుడు చెయ్యి, కృష్ణకి ఫోన్ చేసి నువ్వు వెంటనే నీ భార్యని మీ ఇంట్లో నుండి బయటికి తరిమేయాలి అనగానే అలాగే విడాకులు కూడా ఇచ్చేయాలి, లేదంటే అందరినీ చంపేస్తానని చెప్పు అంటూ, కాదంటే ఆ నలుగురిలో ఎవరైనా కొడుతున్న వీడియో పెట్టి చెప్పింది చేయకుంటే చంపేస్తానని బెదిరించు అంటూ చేస్తావు కదా అన్నాడు. అటువైపు రెస్పాన్స్ లేకపోవడంతో అనుమానంగా గనాబాయ్ అన్నాడు అభి కన్ఫర్మ్ చేసుకోవడానికి. కట్ చేసేశాడు చంటి. అభిలో టెన్షన్ స్టార్ట్ అయింది, ఏదో జరిగిందని. ఇప్పుడు ఏం చేయాలి అంటూ ఆలోచనలో పడ్డాడు అభి. గానా చంటి నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ అటు అటు ఇటు చూస్తూ ఉండగా అతని కళ్ళు వాళ్ళకి కాస్త దూరంలో పడి ఉన్న గన్ మీద పడింది. బలంగా శక్తినంతా కూడగట్టుకుని చంటిని నెట్టేయగానే ఆ ఫోన్ కాల్ గురించి ఆలోచిస్తూ ఆదమర్పుగా ఉన్న చంటి ఆ ఫోర్స్కి కాస్త దూరంలో పడ్డాడు. చంటిని నెట్టేసి టక్కున గన్ను చేతిలోకి తీసుకో తీసుకున్నాడు గన. దాన్ని లాక్ చేసి చంటికి ఏం చేస్తూ పిచ్చి పిచ్చిగా నవ్వుతూ, నన్ను నా సామ్రాజ్యాన్ని అంతం చేస్తున్న నిన్ను ప్రాణాలతో వదలనురా, నాకు అర్థమైపోయింది నేను బ్రతకనని, అందుకే దీనికి అంతటికీ కారణమైన నిన్ను నాతో పాటే తీసుకెళ్తా అంటూ ట్రిగర్ నొక్కాడు. వాడు కాల్చగానే అప్పటి వరకు దూరంగా నిలబడి ఉన్న శ్రావణి పరుగున వచ్చి చంటికి అడ్డు నిలబడింది. దానితో ఆ బుల్లెట్ శ్రావణి కడుపులో దిగింది. శ్రావణి అంటూ అరిచాడు చంటి భయంగా. గన మళ్ళీ కాల్చబోతే సూర్య అలర్ట్ అయి తన గన్ తీసుకుని గన బాడీ మొత్తం తన మ్యాగజైన్ దించేశాడు. కోపంగా అక్కడెక్కడే ప్రాణాలు వదిలేశాడు గన. సూర్య ఇన్ఫార్మ్ చేయడంతో అప్పటికే పోలీసులు ఆ ప్రదేశాన్ని చుట్టుముట్టారు. అక్కడంతా తమ ఆధీనంలో తీసుకుని రౌడీలందరినీ కస్టడీలోకి తీసుకున్నారు. చంటి వైపు ప్రేమగా చూస్తూ చిన్న చిరునవ్వు నవ్వుతూ చంటి చెంపపై చెయ్యి వేసి, మీకేం కాలేదు కదా అంది శ్రావణి. చంటి కంట్లో నీళ్లు కన్నీళ్లు కారిపోతుంటే ఎందుకు ఇలా చేశావుమా అన్నాడు బాధగా. మీరు బాగుండాలి, నాకు ఏమైనా పర్వాలేదు, నేను మిమ్మల్ని నా ప్రాణం అనుకున్న ఆ ప్రాణానికి అపాయం కలుగుతుంటే చూస్తూ ఉండగలనా అంటూ నొప్పి తట్టుకోలేక అమ్మా అంటూ బుల్లెట్ తగిలిన చోట పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుని నొప్పిని ఓర్చుకుంటుంది. చంటి క్షణం కూడా ఆలస్యం చేయకుండా శ్రావణిని చేతుల్లోకి తీసుకుని సూర్య కమ్ ఫాస్ట్ అంటూ అక్కడ పార్క్ చేసిన ఒక జీప్ కనపడగానే అందులో శ్రావణిని పడుకోబెట్టి పక్కన కూర్చొని తనని ఒడిలోకి తీసుకుని అందరినీ ఎక్కమని అరిచాడు. సూర్య డ్రైవింగ్ సీట్లో కూర్చోగా మోహన్ పిల్లలతో సూర్య పక్కన కూర్చున్నాడు.
అందరూ కూర్చోగానే సూర్య జీప్ని ముందుకు పోనిచ్చాడు. వాళ్ళు వచ్చిన రూట్లో ఫాస్ట్గా పిల్లలు భయంతో సరైన ఫుడ్ లేక నీరసంతో మాట్లాడలేని పరిస్థితిలో ఉంటారు. మొదట వాళ్ళు వదిలిన కారు దగ్గరికి రాగానే జీప్ ఆపమని అందరూ కారులోకి ఎక్కండని చంటి శ్రావణిని తీసుకుని కారులో బ్యాక్ సీట్లో ఎక్కేశాడు. ఆగమేఘాల మీద కారు సిటీ వైపు దూసుకుపోయింది. శ్రావణి శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ కళ్ళు మూతలు పడుతుంటే బలవంతంగా కళ్ళు తెరిచి చంటి వైపు చూసింది. చంటి కళ్ళల్లో నీళ్లు కారిపోతుంటే శ్రావణిని తన గుండెలకి హత్తుకొని నీకేం కాదుమా, నేను ఏమీ కానివ్వను అనుకున్నాడు మనసులో. ఒక్కో మాట కూడగలుపుకొని చంటి గారు అంది. వచ్చేసాం, ఇంకాసేపే అంతే అంటూ టెన్షన్గా సూర్య ప్లీజ్ కాస్త ఫాస్ట్గా పోనీ అంటూ ఫోన్ కోసం వెతుక్కుని అది దొరకగానే మొదట ఏ హాస్పిటల్ వస్తుందని గూగుల్ చూసి ఆ లొకేషన్కి రమ్మని అక్కడ డాక్టర్లతో మాట్లాడి అరేంజ్మెంట్స్ చేయమని విహారీకి చెప్పాడు చంటి. శ్రావణి మాట్లాడడానికి ట్రై చేస్తూ నాకు మీరంటే ఇష్టం, అది మిమ్మల్ని మొదటిసారి చూడగానే కలిగిందని చిన్నగా నవ్వి మీరు అప్పుడు సింగ్లా తలపాగా పెట్టుకుని ఉన్నారు అంది. ఆ రోజు గుర్తు వచ్చి అంటే అది నేనే అని నీకెలా తెలుసు అన్నాడు ఆశ్చర్యంగా. అంటూ ఊకొట్టింది. తర్వాత మిమ్మల్ని గమనించాను, పైకి నార్మల్గా ఉన్న మీ మనసులో బాధ గూడుగొట్టుకుని ఉందని, అదేంటో తెలుసుకుని మిమ్మల్ని హ్యాపీగా ఉండేలా చేద్దామనుకున్నా. మీ ప్రేమ విషయం విన్నాక బాధ కలిగింది. ఆ ప్రేమను మరిపించి నా ప్రేమతో మీకు సంతోషం ఇవ్వాలనుకున్నా అంటూ ఇక మాటలు రాక స్పృహ కోల్పోయింది. చంటికి శ్రావణి తనపై ఎంత ప్రేమ పెంచుకుందో అర్థమై బాధగా ఏడుస్తూ ఉండగా కారు ఆపాడు సూర్య. వాళ్ళ హాస్పిటల్కి రాగానే డాక్టర్లు రెడీగా స్ట్రెచ్చర్ పట్టుకుని ఉన్నారు. చంటి గబగబా శ్రావణి స్ట్రెచ్చర్పై పడుకోబెట్టి వెంట వెళ్ళాడు. సూర్య మోహన్ పిల్లలకి కూడా చెకప్ చేయించాడు. నీరసంగా ఉన్నారని ముగ్గురికి ఫ్లూయిడ్స్ ఎక్కించారు. సూర్య పోలీస్ కాబట్టి ఏ ఫార్మాలిటీస్ అడగకుండానే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఆపరేషన్ థియేటర్ ముందు కూర్చొని టెన్షన్గా చూస్తున్నాడు ఇప్పుడు శ్రావణి పరిస్థితి ఏంటో అని. ఓ నర్సు వచ్చి సార్ ఆ అమ్మాయి మీకేమవుతుంది అంది. చంటి క్షణం కూడా ఆలోచించకుండా తను నా వైఫ్ అన్నాడు. తనకి ఆపరేషన్ చేయాలి, ఇక్కడ మీరు నో అబ్జెక్షన్ అని సైన్ చేయండి అంది. చంటి సంతకం చేసి తనకి ఏం కాదు కదా అని అడిగాడు. Don't worry sir, ఇది జస్ట్ ఫార్మాలిటీ కోసం, ఏం కాదు, ధైర్యంగా ఉండండి అంటూ ఆ ఫామ్ తీసుకుని వెళ్ళిపోయింది నర్స్. చంటి అటు ఇటు తిరుగుతుంటే సూర్య వచ్చి భుజంపై చేయి వేసి తట్టాడు భరోసా కోసం. సూర్య వైపు చూసి ఆపరేషన్ థియేటర్ని చూపిస్తూ తనకేమీ కాదు కదా అన్నాడు బేలగా. సూర్య చంటిని హగ్ చేసుకుని ఓదారుస్తూ ఏం కాదు అన్నాడు. గంట గడిచిన తర్వాత డాక్టర్లు బయటకు వచ్చారు. చంటి వారి దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది డాక్టర్ అన్నాడు. ఆపరేషన్ చేసి బుల్లెట్ తీసేశాం, కానీ అది గర్భాశయానికి దగ్గర దగ్గరగా తగలడం వల్ల తనకి ఫ్యూచర్లో పిల్లలు పుట్టకపోవచ్చు, పుట్టచ్చు పుట్టకపోవచ్చు చెప్పలేం అన్నారు. తన ప్రాణానికి ప్రమాదం లేదు కదా డాక్టర్ అన్నాడు. అది పెద్ద ఇంపార్టెంట్ కాదన్నట్టు. లేదు, ఆవిడ సేఫ్, ఇక కాసేపటికి రూమ్కి షిఫ్ట్ చేస్తారు, వెళ్ళి చూడండి అంటూ డాక్టర్ తన క్యాబిన్కి వెళ్ళిపోయారు. చంటి రిలీఫ్గా ఊపిరి పీల్చుకొని అప్పుడు ఫోన్ చేశాడు కృష్ణకి. అప్పటి వరకు చంటి ఫోన్ కోసం ఎదురు చూస్తున్న కృష్ణ ఒక్క రింగికే ఫోన్ ఎత్తి చంటి అందరూ సేఫ్గానే ఉన్నారు కదా అన్నాడు టెన్షన్గా. హా కృష్ణ, అందరూ బాగున్నారు, కానీ శ్రావణికి బుల్లెట్ తగిలింది అంటూ జరిగింది టూకీగా చెప్పాడు.
ఇప్పుడు తనకి ఎలా ఉంది? ప్రాణానికి ఏం ప్రమాదం లేదు కదా అంటూ బాధగా అడిగాడు కృష్ణ. లేదు, ఆపరేషన్ చేసి బుల్లెట్ తీసేశారు, ఇక ఏ ప్రమాదం లేదు అన్నాడు. కానీ చంటి గొంతులో బాధ స్పష్టంగా తెలుస్తుంది. తమ వల్ల ఇంతమందిని ఇబ్బంది పెట్టారని కోపం ఒకవైపు, ఎవరు చేయిస్తున్నారో తెలియక సతమతమవుతున్న కృష్ణకి ఇప్పుడు అందరూ క్షేమంగా బయటపడ్డారని ఆనందంగా ఉన్నా తర్వాత ఏం జరగనుందో అని ఆందోళన తప్పలేదు. అక్కడికి వెళ్ళాలని ఉన్నా ఇక్కడ తన ఇక్కడ ఉన్న తన వాళ్ళని ఏం చేస్తారని భయంతో ఆగిపోయాడు కృష్ణ. అసలు ఇదంతా ఎవరు చేశారు, ఎందుకు చేశారో తెలిసిందా చంటి అని అడిగాడు కృష్ణ. తెలిసింది, కానీ కృష్ణతో తను విన్న ఫోన్ సంభాషణ మొత్తం చెప్పి, ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని వదలకు కృష్ణ, మనల్ని ఇంతలా ఆడుకున్న వాడిని ఊరికే వదలకు, మన వాళ్ళు జాగ్రత్త, ఇక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను, సూర్య ఉన్నాడు కదా, నీకే అక్కడ తోడు రాలేకపోతున్నాను ఇప్పుడు, కానీ అవసరమైతే వెంటనే నేను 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 వచ్చేస్తాను, ఫోన్ చేయి అన్నాడు చంటి. చంటి చెప్పిన విషయం విన్నాక కృష్ణ పిడికిళ్ళు బిగించాడు కోపంగా. అబ్బీ, నిన్ను వదిలే తప్పు చేశానురా, ఆ రోజే నీ అంతు చూడాల్సింది, మీ నాన్న వల్ల నిన్ను ఏమీ చేయలేకపోయాను, ఇంకా ఇంత చేశాక నిన్ను ఊరికే వదలను అనుకుని చంటి అక్కడ నువ్వు శ్రావణిని చూసుకో, నేను ఇదంతా క్లియర్ చేస్తాను, నేను తర్వాత మాట్లాడతా, జాగ్రత్త అంటూ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు. శ్రావణి రూమ్కి షిఫ్ట్ చేశామని చెప్పడంతో సూర్య చంటి చూడడానికి వెళ్లారు. చంటికి శ్రావణిని అలా బెడ్పై చూడగానే చాలా బాధగా అనిపించింది. ఎప్పుడూ అల్లరితో హుషారుగా ఉండే తను అలా కదలకుండా బెడ్ పైన ఉంటే మనసు మెలిపెట్టింది. తన కోసమే ఇంత ప్రమాదాన్ని ఇంత ఈజీగా ఎలా ఎదురుగా నిలబడింది అనుకుని తన ప్రేమని వద్దని ఎంత హర్ట్ చేశాడో తలుచుకుని బాధపడ్డాడు. శ్రావణి చేతిని పట్టుకుని పక్కనే కూర్చుని తననే చూస్తూ ఉండిపోయాడు. చంటికి అసలు కళ్ళల్లో కన్నీళ్లు ఆగడం లేదు. తన కోసం ప్రాణాలు కూడా ఇంత ఈజీగా ఇచ్చేయగల ప్రేమను పెంచుకుందని అనుకోలేదు. బాధగా మొహాన్ని చేతుల్లో దాచుకుని కూర్చుండిపోయాడు. చంటి బాధ అర్థమైన తన భుజంపై తట్టి శ్రావణికి ఏం కాదు, don't worry చంటి అన్నాడు సూర్య ఓదార్పుగా. సూర్య వైపు కన్నీళ్లతో చూసి అన్నాడు కష్టంగా చంటి. ఓకే చంటి, నువ్వు ఇక్కడే ఉండు, నేను కొన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని వస్తాను. మోహన్ పిల్లలు ఎలా ఉన్నారు సూర్య అని అడిగాడు చంటి. ఓకే, ఇప్పుడు ఇన్ని రోజులు సరైన ఫుడ్ లేక కొంచెం వీక్ అయ్యారు పిల్లలు. మోహన్ బాగానే ఉన్నాడు, తను చూసుకుంటాడులే పిల్లల్ని, నువ్వు శ్రావణిని చూసుకో, నేను త్వరగా పని ముగించుకుని వస్తాను అన్నాడు సూర్య. పర్వాలేదు, నేను మేనేజ్ చేస్తానులే సూర్య, విహారీ ఉన్నాడు కదా, నువ్వు వెళ్ళిరా అంటూ పంపించేశాడు చంటి. శ్రావణి మొహం చూస్తూ తన అల్లరి మాటలు, తనను ప్రేమగా చూస్తూ టీచ్ చేయడం, తనను పట్టించుకోకపోతే ఒడుక్కుంటూ గొనుక్కోవడం అన్నీ గుర్తుకొస్తుంటే తనకు తెలియకుండానే పెదాలపై చిరునవ్వు వచ్చింది. ఇక ఎప్పటికీ ఈ చెయ్యి వదలనమ్మా అంటూ శ్రావణి చేతిని తన చేతుల్లోకి తీసుకుని పెదాలకు ఆనించుకుని ప్రేమగా శ్రావణిని చూస్తూ ఉన్నాడు. తనకి ఎప్పుడు మెలకు వస్తుందా అని. Ganabai smuggler and gang star అయిన గణేష్ అలియాస్ గనా ఈరోజు పోలీసులు జరిపిన కాల్పులో చనిపోయాడు. మిగిలిన తన అనుచరులను పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. ఇన్నాళ్ళు రెండు రాష్ట్రాలను గడగడలాడించిన గనాబాయ్ దిక్కులేని చావు చచ్చాడని అందరూ భావిస్తున్నారని, టీవీ షోల్లో సోషల్ మీడియాలో వస్తున్న బ్రేకింగ్ న్యూస్ చూసి అభి షాక్ అయ్యాడు. ఇదెలా జరిగింది, అంత పెద్ద డాన్ని ఇంత ఈజీగా చంపేశారా అంటూ ఆశ్చర్యపోతూ, అంటే నా గురించి ఏమైనా వస్తుందా అని టెన్షన్తో అన్ని ఛానల్స్ని తిప్పి తిప్పి చూసి లేదని తెలియడంతో ఊపిరి పీల్చుకున్నాడు. కానీ వెంటనే తనకు అక్కడ ఉంచిన శ్రావణి, పిల్లలు, మోహన్ గురించి ఏ చిన్న న్యూస్ కూడా రాకపోవడంతో అసలు ఇదంతా ఎవరు చేశారు, ఎలా జరిగింది అని ఆలోచిస్తూ, ఒకవేళ ఆ గనాబాయ్ దగ్గర నా ఫోన్ కాల్స్ ఏమైనా పోలీసులకు దొరికితే నన్ను అరెస్ట్ చేస్తారా అంటూ ఆలోచన రాగానే ఆ ఊహకే ఒళ్ళంతా చెమటతో తడిచిపోయింది. లేదు, నేను ఇక్కడ నుండి నా బేబీని తీసుకుని ఎవరికీ కనపడకుండా ఆ నా ఆచూకీ దొరకని ప్లేస్కి వెళ్ళిపోవాలి. ఇంత చేసి ఇప్పుడు వెనకడుగు వేయలేను. అలా చేస్తే నేను పడిన కష్టమంతా వృధా అయిపోతుంది. నా బేబీని నేను వదలలేను. ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలి అంటూ అటూ ఇటు తిరుగుతూ ఆలోచిస్తున్నాడు. కృష్ణ ఇంటికి వచ్చిన వెంటనే బుజ్జి కోసం చూశాడు. తను ఎక్కడా కన కనపడకపోవడంతో ఇల్లంతా వెతికి చివరిగా తన రూమ్లో చూశాడు. బుజ్జి పాపను పడుకోబెట్టుకుని అటు తిరిగి ఉండడంతో తను కృష్ణాని చూడలేదు. మెల్లగా డోర్ క్లోజ్ చేసి వెనక వెళ్ళి తన పక్కన పడుకొని నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా హత్తుకున్నాడు. హఠాత్తుగా అలా పట్టుకోగానే భయంతో అరవబోయింది. కానీ ఆ స్పర్శ తనకు సుపరిచితమే కావడంతో వెంటనే కోపంగా చూసి, కృష్ణ ఏంటిది ఇలా సడన్గా వస్తే ఎంత భయమేసిందో తెలుసా, చూడు ఈ గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందో అంటూ వెల్లికిలా తిరిగి కృష్ణ చేతిని తీసుకుని తన గుండె దగ్గర పెట్టింది. కృష్ణ బుజ్జి గుండె కొట్టుకోగానే కొట్టుకునే వేగాన్ని ఫీల్ అయి సారీ బుజ్జోడా అంటూ తన హార్టుపై ముద్దు పెట్టి, ఇంకెప్పుడు చేయను ఇలా, ఓకేనా, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి అంటూ గట్టిగా హత్తుకున్నాడు. కృష్ణ చుట్టూ చేతులు వేసి ఏమైంది కృష్ణ అంటూ లాలనగా అడిగి, మన వాళ్ళకి ఎవరికి ఏం కాలేదు కదా అంది కంగారుగా. బుజ్జి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, నేను ఇప్పుడే చెప్పే విషయం విని టెన్షన్ తీసుకోకు అంటూ శ్రావణికి బుల్లెట్ తగలడం, మిగిలిన వాళ్ళని కాపాడడం అన్నీ చెప్పాడు. అభి గురించి చెప్పి, వాడి ఇంటెన్షనే నువ్వు, అందుకే ఇదంతా చేశాడు. నా అనుమానం ఇందులో నిషా కూడా ఉందనిపిస్తుంది. కానీ దేనికి మన దగ్గర ఆధారాలు లేవు. కానీ వాడిని మాత్రం ఊరికే వదలనురా, అందరి బాధకు బదులు చెప్పే తీరుతాను. నువ్వు ఇక టెన్షన్ పడకు, అందరూ క్షేమంగా ఉన్నారు. కాసేపట్లో శ్రావణి కూడా స్పృహ వస్తుంది. చంటి ఫోన్ చేస్తాడు, మాట్లాడు అన్నాడు. బుజ్జి కన్నీళ్ళతో అభి తన కోసమే ఇంతమందిని బాధ పెట్టాడని తలుచుకోగానే చాలా బాధ కలిగింది తనకు. ఏడుస్తూ, ఆ రోజు నీ మాట విని అతని దూరం పెట్టుంటే ఇంత అనర్థం జరిగేదే కాదు. నా మూలంగా ఇందరూ సఫర్ అవ్వకుండా ఉండేవారు. అంతా నా వల్లే అంటూ ఏడ్చేసింది. ష్ ఏడవకు బుజ్జోడా, అసలే నీ హెల్త్ ఇంకా సెట్ అవ్వలేదు. నువ్వు బాధపడాలని కాదు ఇదంతా చెప్పింది. ఏ క్షణం ఏం జరుగుతుందో నీ జాగ్రత్తలో నువ్వు ఉంటావని హెచ్చరికగా చెప్పాను ఇదంతా. అంతేకాదు, ఇప్పుడు వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలంటే నువ్వు ఇంపార్టెంట్. అది నీ చేతిలోనే ఉంది కనుక నీతో అన్ని విషయాలు ఇప్పుడే చెప్పడానికి కారణం. అంతేకాని నువ్వు ఇలా ఏడ్చి బలహీనం అవ్వడానికి కాదురా అంటూ తన గుండెలకి హత్తుకున్నాడు బుజ్జిని కృష్ణ. బుజ్జి ఏడుస్తూ కృష్ణ ఎదపై పడుకొని కళ్ళు పైకెత్తి, నేను ఏం చేయాలి కృష్ణ, నాతో ఏమవుతుంది, అతను ఇప్పుడు ఎక్కడున్నాడో మనకు తెలియదు కదా అంది అమాయకంగా. కృష్ణ బుజ్జి నుదుటిన ముద్దాడి నవ్వుతూ, అదంతా నేను చెప్తాను, నువ్వేం చేయాలి అని. ఇప్పుడు ఆ విషయాలు వదిలేసి కాసేపు ప్రశాంతంగా పడుకో అంటూ జోకట్టాడు. కృష్ణ వైపు చూసి, నాకు ఇప్పుడు శ్రావణిని చూసి తను క్షేమంగా ఉంది అనే వరకు మనసు ప్రశాంతంగా ఉండదు. ప్లీజ్ కృష్ణ, బావకు ఫోన్ చేయవా అంది దీనంగా.
కృష్ణ లేచి ఫోన్ తీసుకుని చంటికి కాల్ చేశాడు. అదే టైంకి అక్కడ శ్రావణికి మెల్లగా స్పృహ వస్తుంది. అప్పటిదాకా మత్తులో తెలియలేదు, కానీ ఇప్పుడు కొంచెం పెయిన్ తెలుస్తుంటే బాధగా మూలుగుతుంది. చంటి కంగారుగా తన దగ్గరికి వెళ్ళి ఏమైందమ్మా, నొప్పిగా ఉందా అన్నాడు లాలనగా. కళ్ళు తెరిచి చంటి మాటల్లోని ప్రేమకు ఆశ్చర్యపోతూ ఇన్నాళ్ళు తను దేనికోసమైతే తపించిందో అది తన చెంతకు చేరిందని ఆ క్షణం అనిపించి ఆనందంతో కళ్ళు చెమర్చాయి. శ్రావణి కన్నీళ్లు చూసి నొప్పితో ఏడుస్తుందనుకుని కంగారుగా డాక్టర్ అంటూ లేవబోయాడు. చంటి చేతిని పట్టి ఆపేసి, నన్ను వదిలి వెళ్ళకండి, మీరు దూరంగా ఉంటే నేను తట్టుకోలేను అంది బాధగా. లేదుమా, నేను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, నీకు నొప్పిగా ఉంది కదా, డాక్టర్ని తీసుకుని వెంటనే వచ్చేస్తా అన్నాడు ప్రేమగా. నాకు నొప్పి లేదు, మీరు ఇక్కడే ఉండండి అంది. చంటి పక్కనే కూర్చుంటూ నిజంగా నొప్పి లేదా అన్నాడు. అంటూ నవ్వుతూ తలూపింది శ్రావణి ఆనందంగా. చంటి కేరింగ్ ప్రేమకు మురిసిపోతూ చంటి తన నవ్వుని చూస్తూ అలాగే ఉండిపోయాడు. శ్రావణి కూడా చంటిని చూసి సిగ్గుతో తన బుగ్గలు ఎర్రగా మారాయి. అది చూసి చంటి ఆనందం అందంగా నవ్వేశాడు. తన నవ్వులో ఇప్పుడు నిజమైన సంతోషం కనపడింది శ్రావణికి. ఇద్దరు కళ్ళు కళ్ళు కలుసుకుని లోకం మరచి చూసుకుంటున్న సమయంలో కృష్ణ నుండి ఫోన్ వచ్చింది. ఆ సౌండ్కి ఇద్దరు తేరుకుని చంటి నవ్వుతూ ఫోన్ చూడగా శ్రావణి సిగ్గుపడి తల తిప్పేసింది. హలో కృష్ణ అనగానే, బావా ఇప్పుడు శ్రావణి ఎలా ఉంది అంది బుజ్జి. తన్ని చూడాలి, వీడియో కాల్ చేయి బావా ప్లీజ్ అంది బాధగా. నువ్వు టెన్షన్ పడకే, తను బాగానే ఉంది, ఉండు వీడియో కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేసి వీడియో కాల్ చేసి శ్రావణిని చూపించి మాట్లాడుతూ తనతోనే అన్నాడు. శ్రావణిని చూస్తూ శ్రావ్స్ అంది ఏడుస్తూ బుజ్జి. చందు ఏడవకే, నేను ఇప్పుడు బాగున్నాను చూడు అంది చిన్నగా నవ్వుతూ. సారీనే, ఇదంతా నా వల్లే, మీరంతా ఇంత సఫర్ అవ్వడానికి నేనే కారణం అంది బుజ్జి బాధగా. కృష్ణ బుజ్జి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని సైడ్ నుండి ఆపుకొని ఏడవకు అన్నట్టు వేశాడు. అయినా తనకు కన్నీళ్ళు ఆగలేదు. చంటి ఫోన్ తీసుకుని, నీ వల్ల అని ఎవరే చెప్పింది, ఏడవడం ఆపు ఫస్ట్, చూడు ఇప్పుడు అందరూ సేఫ్గా ఉన్నారు, నువ్వు ఏడ్చి బాధపడి మళ్ళీ పేషెంట్ అవ్వకు, శ్రావణి కూడా సేఫ్గా ఉంది సరేనా అన్నాడు సర్ది చెబుతూ. అంటూ తలూపి, పిల్లలు ఎలా ఉన్నారు బావా అంది. బాగున్నారు, కాకపోతే వీక్గా ఉన్నారని డ్రాప్స్ పెట్టారు, మోహన్ బాగానే ఉన్నాడు, పిల్లల దగ్గరున్నాడు అంటూ శ్రావణికి ఇవ్వనా ఫోన్ అని అడిగాడు. ఇవ్వు బావా అంది బుజ్జి. కాసేపు మాట్లాడి కృష్ణకి ఇచ్చింది. కృష్ణ శ్రావణితో చంటితో మాట్లాడి జాగ్రత్తలు చెప్పి ఫోన్ కట్ చేశాడు. అభి తను చేయబోయే ప్లాన్ కోసం నిషాని రప్పించి ఏం చేయాలో చెప్పాడు. అంతా విన్న నిషా ఆనందంగా అభిని హగ్ చేసుకుని, సరే బావా రేపే అమలు చేద్దాం అని ఆనందంగా కృష్ణ ఇంటికి వచ్చింది. మరి అభి ప్లాన్ ఏంటి, కృష్ణ ఏం చేయబోతున్నాడు, తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.